నమస్కారం. ఈరోజు మనం ఆ, సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము గురించి లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. అవును, ఇది కేవలం అంకెల జాబితాలా అనిపించినా దీని వెనక పెద్ద కథే ఉంది.
నిజమే, ఇశ్రాయేలీయుల చరిత్రలో ఒక కీలకమైన సమయం కదా ఇది. ఒక తరం ముగింపు, ఇంకో తరం ఆరంభం లాంటిది.
ఖచ్చితంగా వాగ్దాన భూమి అంచున నిలబడి ఉన్నారు వాళ్ళు.
మనకున్న ఆధారం ఈ అధ్యాయమే. దీని నుండి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం.
సరే, ముందుగా సందర్భం చూస్తే అది చాలా మ్మ్, నాటకీయంగా ఉంటుంది.
అంటే?
ఒక భయంకరమైన తెగులు ఇప్పుడే ముగిసింది. నలభై ఏళ్ల అరణ్య ప్రయాణం కూడా చివరి దశలో ఉంది.
ఓ,
వాళ్ళు యొర్దాను నదికి తూర్పున ఎరికోకెదురుగా మోయాబు మైదానాల్లో ఉన్నారు. అంటే వాగ్దాన దేశం కళ్లముందే కనిపిస్తోందన్నమాట.
అటువంటి సమయంలో ఈ లెక్కింపు జరిగిందా?
అవును, సరిగ్గా అప్పుడే యెహోవా నుండి మోషేకు, యాజకుడైన ఎలియాజరుకు ఆజ్ఞ వచ్చింది, ఇజ్రాయేలు సమాజాన్ని లెక్కించండి అని.
ఆసక్తికరంగా ఉంది. ఇంతకుముందు సీనాయిలో లెక్కించారు కదా, నలభై ఏళ్ల క్రితం.
అవును, లెక్కించారు.
ప్రధానంగా రెండు కనిపిస్తున్నాయి.
ఏంటివి?
ఒకటి, సైనిక సంసిద్ధత. ఆజ్ఞలో స్పష్టంగా ఉంది, ఇరవై ఏళ్లు పైబడిన పురుషులు సేనగా బయలువెళ్లగల వారిని లెక్కించాలి అని.
అంటే యుద్ధానికి సిద్ధంగా ఉన్నవారనన్నమాట.
అవును, కనాను దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికెంత బలముందో తెలుసుకోవడం మొదటి కారణం.
సరే, మరి రెండోది?
రెండోది బహుశా ఇంకా ముఖ్యమైనదే, భవిష్యత్తుకు సంబంధించింది. త్వరలో దక్కబోయే ఆ కనాను దేశాన్ని ఎలా పంచుకోవాలి?
అవును, భూమి పంపకం.
ఆ భూమి పంపకాలకు, అంటే స్వాస్థ్య విభజనకు ఈ జనాభా లెక్కలే ఆధారం.
ఓ, అంటే ఇది డబుల్ పర్పస్ అన్నమాట. యుద్ధానికి సన్నాహం, అదే సమయంలో దేశాన్ని పంచుకోవడానికి కూడా పునాది. చాలా ఆ, వ్యూహాత్మకంగా ఉంది.
నిజమే.
లెక్కింపు మొదలవ్వగానే రూబేను గోత్రంతో మొదలు పెడతారు కదా?
అవును, రూబేనుతో ఆరంభం.
అయితే వెంటనే దాతాను అబీరాముల కథ గుర్తొస్తోంది. వాళ్ల ప్రస్తావన ఎందుకిక్కడా?
వాళ్ళు మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వాళ్లు కదా?
అవును.
అదే ముఖ్యం. ఇది కేవలం సంఖ్యల నమోదు కాదు, చరిత్రను, గుణపాఠాలను కూడా ఈ లెక్కింపులో చేర్చారు.
అంటే పాత తప్పులను గుర్తుచేస్తున్నారన్నమాట.
సరిగ్గా. కోరహుతో కలిసి వాళ్లు చేసిన తిరుగుబాటు భూమి నెరవిడిచి వాళ్ళని ఎలా మింగేసిందో, ఆ ఇరవై ఐదు మంది అగ్నితో ఎలా నాశనమయ్యారో గుర్తు చేయడం ద్వారా అవిధేయత, తిరుగుబాటు ఎంత ప్రమాదకరమో ఈ కొత్త తరానికి చెప్తున్నారు.
గుణపాఠంలాగా.
అవును. అయితే ఇక్కడే ఇంకో ఆశ్చర్యకరమైన విషయం కూడా ఉంది.
ఏంటది?
వచనం పదకొండులో చూడండి, కోరహు కుమారులు మాత్రం చావలేదు అని స్పష్టంగా రాశారు.
నిజమే, అది గమనించాను. తండ్రి తిరుగుబాటు చేసినా కుమారులు బ్రతికారు.
అవును, ఇది దేవుని తీర్పులో ఉన్న సంక్లిష్టతను, బహుశా కనికరాన్ని లేదా భవిష్యత్తుకొక అవకాశమివ్వడాన్ని సూచిస్తుందేమో.
అంటే హెచ్చరికతో పాటు ఒక ఆశాకిరణం కూడా ఉందన్నమాట.
అలా అనుకోవచ్చు.
సరే, రూబెన్ గోత్రం సంఖ్య ఎంత నమోదైంది?
Forty three thousand seven hundred and thirty అనుంది.
అవును, ప్రతి గోత్రాన్ని వారి పితరుల కుటుంబాల ప్రకారం, అంటే వంశాల ప్రకారం లెక్కించారు. ఇది వాళ్ల గుర్తింపును కూడా ధృవీకరించే ప్రక్రియ.
రూబేను తర్వాత షిమ్యోను, వారి సంఖ్య twenty two thousand two hundred.
అవును. తర్వాత గాదు గోత్రం నలభై వేల ఐదు వందలు.
హా, ఆ తర్వాత యూదా గోత్రం వస్తుంది. వాళ్ళ సంఖ్య seventy six thousand five hundred. ఇది చాలా ఎక్కువ కదా?
అవును, గణనీయంగా ఎక్కువ. మొదటి జనగణనతో పోల్చుకపోయినా ఈ సంఖ్య వారి ప్రాముఖ్యతను సూచిస్తుంది.
ఇక్కడ కూడా యూదా కుమారులైన ఏరు, ఓనాను గురించి ప్రస్తావనుంది. వాళ్ళు గతంలో కనానులోనే చనిపోయారని. ఇది కూడా ఒక ఒక రిమైండర్ లాంటిది.
సరిగ్గా గమనించారు. యూదా గోత్రం యొక్క ఈ పెద్ద సంఖ్య బహుశా భవిష్యత్తులో వారి నాయకత్వ పాత్రను సూచిస్తుందేమో. ఇలా చారిత్రక వివరాలు చేర్చడం వల్ల ఇవి కేవలం పొడి అంకెల్లా కాకుండా ఆ గోత్రాల కథలను చెబుతాయి.
అవును. యూదా తర్వాత ఇశ్శాఖారు sixty four thousand three hundred, జెబూలూను sixty thousand five hundred గోత్రాలు.
వారిని కూడా వారి వంశాల ప్రకారమే లెక్కించారు.
తర్వాత యోసేప్ కుమారులు మనష్షే, ఎఫ్రాయిము. మనష్షే గోత్రం సంఖ్య fifty two thousand seven hundred.
అవును.
అయితే ఇక్కడ వచనం ముప్పై మూడులో సెలోపెహాదు కుమార్తెల పేర్లున్నాయి. మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా. వాళ్లకి కుమారుల్లేరని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు? ఈ గణాంకాల మధ్యలో దీనికెందుకంట ప్రాధాన్యత?
ఆ ఇది చాలా కీలకమైన విషయం. దీని ప్రభావం ముందు ముందు కనిపిస్తుంది. సాధారణంగా ఇస్రాయేలీల్లో భూమి వారసత్వం తండ్రి నుండి కొడుకులకే కదా వెళుతుంది.
అవును, అలాగే జరుగుతుంది.
సెలోపెహాదుకు కుమారులు లేరు. మరి ఆయన ఆస్తి, అంటే ఆ భూమి ఏమవ్వాలి?
ఈ కుమార్తెలు తర్వాత మనం ఇరవై ఏడవ అధ్యాయంలో చూస్తాం, ధైర్యంగా మోషే దగ్గరకొస్తారు.
వచ్చి ఏమడుగుతారు?
తమ తండ్రి స్వాస్థ్యంలో తమకు కూడా హక్కు కావాలని అడుగుతారు.
ఇది ఇది ఇస్రాయేలీల వారసత్వ చట్టాల్లో ఒక పెద్ద మార్పుకు దారితీస్తుంది.
అంటే స్త్రీలకు కూడా స్వాస్థ్యపు హక్కు లభించడానికి ఇది నాంది పలికిందన్నమాట.
ఖచ్చితంగా. అందుకే ఈ గణాంకాలలోనే వారి పేర్లను ప్రస్తావించడం, వారి ప్రత్యేక పరిస్థితిని సూచించడం ద్వారా భవిష్యత్తులో రాబోయే ఒక ముఖ్యమైన మార్పుకు ఇక్కడే సూచన ఇచ్చారు.
సంఖ్యల వెనుక ఇంత కథుందా?
అవును. ఇక ఎఫ్రాయిం గోత్రం సంఖ్య ముప్పై రెండు వేల ఐదు వందలు.
తర్వాత బెన్యామీను నలభై ఐదు వేల ఆరు వందలు, దాను అరవై నాలుగు వేల నాలుగు వందలు, ఆషేరు యాభై మూడు వేల నాలుగు వందలు. ఆషేరు గోత్రంలో కుమార్తె సెరహు పేరు కూడా ప్రస్తావించారు, వచనం నలభై ఆరు.
అవును, కొన్ని ప్రత్యేక వంశావళి వివరాలున్నాయి. ఆ తర్వాత నఫ్తాలి నలభై ఐదు వేల నాలుగు వందలు.
ఇలా పన్నెండు గోత్రాలలో యుద్ధానికి వెళ్లగల పురుషులందర్నీ లెక్కించారు. మొత్తం సంఖ్య ఎంతన్నారు?
మొత్తం సంఖ్య
ఆరు లక్షల ఒక్క వెయ్యిన్ని ఏడు వందల ముప్పై మంది. ఆరు లక్షల ఒక వెయ్యి ఏడు వందల ముప్పై.
ఇది చాలా పెద్ద సంఖ్య. సీనాయి లెక్కింపుకు దగ్గరగానే ఉంది, కొంచెం అటు ఇటుగా.
అవును, దాదాపు అంతే ఉంది.
సరే, ఈ భారీ సంఖ్య తెలిసింది. ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. ఈ సంఖ్య ఆధారంగా భూమిని ఎలా పంచాలి? దేవుడేమి చెప్పాడు?
దేవుడు మోషేకు చాలా స్పష్టంగా చెప్పాడు. వచనాలు యాభై మూడు యాభై ఆరు. ఈ పేర్ల సంఖ్యను బట్టి దేశాన్ని వాళ్ళకి స్వాస్థ్యంగా పంచాలి.
అంటే
అంటే సింపుల్గా చెప్పాలంటే ఎక్కువ జనాభా ఉన్న గోత్రానికి ఎక్కువ భూమి, తక్కువ జనాభా ఉంటే తక్కువ భూమి.
అది అది న్యాయంగానే ఉంది కదా?
అవును, చాలా న్యాయమైన పద్ధతి.
అయితే యాభై ఐదవ వచనంలో చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలను అని కూడా ఉంది. మరి లెక్క ప్రకారమా లేక చీట్ల ప్రకారమా? కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది.
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ రెండు సూత్రాలు కలిపి పనిచేస్తాయి. ఏ గోత్రానికి దేశంలో ఏ ప్రాంతం అంటే ఏ లొకేషన్ దక్కాలి అనేది చీట్లు వేయడం ద్వారా నిర్ణయిస్తారు.
ఆ చీట్లు వేయడం దేనికోసం?
అది యాదృచ్ఛికం కాదు, అది దైవిక నిర్దేశాన్ని, దేవుని చిత్తాన్ని సూచిస్తోంది. బహుశా గోత్రాల మధ్య గొడవలు రాకుండా దేవుడే తమ స్థలాన్ని నిర్ణయించాడనే భావన కలగడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే, స్థలం చీటీ ద్వారా. మరి సైజు?
ఆ చీటి ద్వారా దక్కిన ప్రాంతం యొక్క విస్తీర్ణం అంటే సైజు మాత్రం ఆ గోత్రం జనాభా సంఖ్యపై ఆధారపడి ఉంటుంది.
ఆ అర్థమైంది. అంటే ఎక్కడా అనేది చీటీ ద్వారా, ఎంత అనేది సంఖ్య ద్వారా.
సరిగ్గా చెప్పారు. న్యాయం, సంఖ్య మరియు దైవిక నిర్దేశం చీటి రెండూ కలిసి పనిచేస్తాయి.
చాలా స్పష్టంగా ఉంది. జనాభా అవసరాలు, దైవచిత్తం రెండిటికీ ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. సరే, ఇప్పుడు లేవీయుల గురించి. వాళ్లని వేరుగా లెక్కించారు కదా, ఎందుకు?
అవును, లేవీలను ఆరు లక్షల ఒక వెయ్యి ఏడు వందల ముప్పై మందిలో కలపలేదు. వారిని గెర్షోనీయులు, కహాతీయులు, మెరారీయులు అనే వారి వంశాల ప్రకారం వేరుగా లెక్కించారు.
వారి లెక్కింపులో కూడా తేడా ఉందా?
అవును, ఒక ముఖ్యమైన తేడా ఉంది. మిగతా గోత్రాల్లో ఇరవై ఏళ్లు పైబడిన యుద్ధవీరులను లెక్కించారు గదా.
అవును.
కాని లేవీయులలో నెల మొదలుకొని పైప్రాయము గల ప్రతి మగపిల్లవాణ్ణి లెక్కించారు.
ఓ, వయస్సుతో సంబంధం లేకుండా లెక్కించారా?
అవును, నెల వయస్సు పైబడిన ప్రతి మగపిల్లవాడిని. వారి మొత్తం సంఖ్య ఇరవై మూడు వేల మంది.
ఇక్కడ కూడా కహాతు వంశంలో మోషే, అహరోనుల కుటుంబ ప్రస్తావన ఉంది. అమ్రాము, యోకెబెదు, వారి పిల్లలు అహరోను, మోషే, మిర్యాము.
అవును, ఆ వంశావళి కూడా ఇచ్చారు. అంతేకాదు, అహరోను కుమారులైన నాదాబు, అబీహులు అన్య అగ్ని తెచ్చి ఎలా చనిపోయారో మళ్లీ గుర్తుచేశారు.
ఇది కూడా గత తప్పిడాల నుండి గుణపాఠం నేర్చుకోవాలనే సూచనలాంటిదే.
ఖచ్చితంగా.
సరే, అసలు ప్రశ్న.
వాళ్లని వేరుగా లెక్కించడానికి, వాళ్లకి భూమిలో వాటా ఎందుకివ్వకపోవడానికి కారణమేమిటి?
ప్రధాన కారణం వాళ్ళు దేవుని సేవ కొరకు, అంటే ప్రత్యక్షంగా గుడారపు పనుల, తరువాత దేవాలయపు పనుల కొరకు పూర్తిగా ప్రతిష్ఠించబడ్డారు. వాళ్ల డ్యూటీ అది.
అందుకని వాళ్లకి భూమి అవసరం లేదా?
వాళ్ల స్వాస్థ్యం భూమి కాదు, యెహోవాయే వారి స్వాస్థ్యం అని చెప్పబడింది. అంటే దేవుడే వారి పోషణ బాధ్యత తీసుకుంటాడు. వారు నివసించడానికి పట్టణాలు, పచ్చికబయళ్లు తర్వాత ఇస్తారుగాని మిగతా గోత్రాల్లాగా పెద్ద భూభాగాలు వారికి రావు.
అంటే వాళ్ల పాత్ర ప్రత్యేకం, మతపరమైనది. వాళ్ల పోషణ మిగతా ఇశ్రాయేలీయుల దశమభాగాల ద్వారా జరుగుతుంది.
అవును, సరిగ్గా చెప్పారు. వారి స్థానం ప్రత్యేకమైనది.
ఇక ఈ అధ్యాయం చివర్లో వచనాలు అరవై మూడు అరవై ఐదు చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాయి కదా, కొంత విషాదంగా కూడా అనిపిస్తుంది.
అవును, ఇది మొత్తం అధ్యాయానికి, బహుశా సంఖ్యాకాండం పుస్తకానికే ఒక ఒక ముగింపు మాట లాంటిది. మోషే ఎలియాజర్లు ఈ లెక్కింపు పూర్తి చేసిన తర్వాత గ్రంథకర్త ఒక షాకింగ్ నిజం గుర్తుచేస్తాడు.
ఏంటది?
దాదాపు నలభై ఏళ్ల క్రితం సీనాయ్ అరణ్యంలో మోషే అహరోనులు లెక్కించిన మొదటి తరం వారిలో ఒక్కరూ కూడా అవును, ఒక్కరూ కూడా కేవలం యెహోషువ, కాలేబు తప్ప ఈ రెండవ లెక్కింపులో లేరు.
ఒక్కరూ కూడా?
వాళ్ళందరూ అరణ్యంలోనే చనిపోయారు.
నమ్మశక్యంగా లేదు. ఒక తరం మొత్తం తుడిచిపెట్టుకుపోయిందా? ఎందుకని?
కారణం వాళ్ల అవిశ్వాసం. గుర్తుందా, కనాను దేశాన్ని వేగుచూడటానికి వెళ్ళినప్పుడు
ఆ పన్నెండు మంది వెళ్లారు.
పది మంది వేగులు చెప్పిన నెగటివ్ మాటలు విని వాళ్లు దేవుని వాగ్దానం మీద, ఆయన శక్తి మీద నమ్మకం కోల్పోయారు. దేవుడు తమను ఆ దేశంలోకి తీసుకువెళ్లలేడని భయపడ్డారు.
దాని ఫలితమే ఇది.
అవును, దాని ఫలితంగా ఆ తరం ఇరవై ఏళ్లు పైబడినవారు వాగ్దాన దేశంలోకి వెళ్లకుండా అరణ్యంలోనే చనిపోతారని దేవుడు తీర్పు చెప్పాడు. ఈ ఇరవై ఆరో అధ్యాయంలోని జనగణన ఆ తీర్పు నెరవేరిందని నిర్ధారిస్తుంది.
కేవలం యెహోషువ, కాలేబు మాత్రమే మిగిలారా?
అవును, ఆ తరంలో వాళ్లు మాత్రమే విశ్వాసంగా నిలిచారు. అందుకే వాళ్ళు ఈ కొత్త తరంతో పాటు వాగ్దాన దేశంలోకి వెళ్లే బహుమానం పొందారు.
అంటే ఈ జనగణన కేవలం సంఖ్యల పట్టిక కాదు. ఇది ఒక తీర్పు నెరవేర్పుకు సాక్ష్యం, ఒక అవిశ్వాస తరానికి ముగింపు, అదే సమయంలో ఒక కొత్త విశ్వాస తరం యొక్క ఆరంభం. ఎంత ఎంత ఎమోషనల్ కదా!
ఖచ్చితంగా. ఇది ఇస్రాయేలీలు ప్రయాణంలో ఒక నిశ్శబ్ద విప్లవం లాంటిది. పాతది పోయింది, అంతా కొత్తగా మొదలవుతోంది. ఈ ఆరు లక్షల ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై మంది అరణ్యంలో పుట్టి పెరిగిన ఈ కొత్త తరం ఇప్పుడు దేవుని వాగ్దానాన్ని సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళని ఒక సైన్యంగా, ఒక దేశంగా, ఒక వ్యవస్థగా ఈ లెక్కింపు సిద్ధం చేసింది.
అవును.
సరే, ఈ పరిశీలనను ముగిద్దాం. సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయం.
ఇజ్రాయేలీయుల రెండవ జనగణన ముఖ్య ఉద్దేశ్యాలు సైనిక బలం అంచనా వేయడం, భూమిని పంచుకోవడానికి ఆధారం సిద్ధం చెయ్యడం.
మొత్తం ఆరు లక్షల ఒక వెయ్యి ఏడు వందల ముప్పై మంది యుద్ధవీరులు. లేవీయులు ఇరవై మూడు వేల మంది. వారికి భూమిలో వాటా లేదు.
ఈ లెక్కింపు మధ్యలోనే దాతాను అభిరాముల తిరుగుబాటు, కోరహు కుమారులు బ్రతకడం, సెలోపెహాదు కుమార్తెలు వంటి చారిత్రక సామాజిక గుణపాఠాలు కూడా ఉన్నాయి.
అన్నిటికంటే ముఖ్యంగా ఇదొక కొత్త తరం యొక్క ఆరంభాన్ని సూచిస్తోంది. పాత అవిశ్వాసతరం, యెహోషువ, కాలేబు తప్ప అంతరించిపోయింది.
వాస్తవానికి ఈ అధ్యాయంలో పేర్లు, సంఖ్యలు, వంశాలను ఎంత ఖచ్చితత్వంతో ఒక క్రమపద్ధతిలో నమోదు చేశారో చూస్తే ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఇది భవిష్యత్తును పొందడానికి ఒక నిర్మాణం, ఒక ఆర్డర్ ఎంత అవసరమో చూపిస్తోంది. ప్లానింగ్, క్రమం ముఖ్యం.
అయితే ఇక్కడే నాకు ఆలోచన వస్తుంది. ఒకవైపు భవిష్యత్తు కోసం ఇంత పక్కాగా లెక్కలు, నిర్మాణం మీద దృష్టి పెడుతూనే, మరోవైపు గత వైఫల్యాలను, దాతాను, అబీరాములు, నాదాబు, అబీహులు, మొత్తం మీద ఆ పాత తరం అవిశ్వాసం, వీటిని కూడా మర్చిపోకుండా నమోదు చేశారు.
హ్మ్.
ఇది దేన్ని సూచిస్తుంది?
ఇది మనల్ని ఒక మంచి ప్రశ్నకు తీసుకొస్తుంది. వాగ్దానం చేయబడిన భవిష్యత్తును విజయవంతంగా సొంతం చేసుకోవడానికి కేవలం పక్కా ప్రణాళికలు, సన్నాహాలు సరిపోతాయా? లేక గతాన్ని, ముఖ్యంగా పాత తప్పుల్ని గుర్తుంచుకోవడం, వాటి నుంచి నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యమా?
బహుశా రెండూ అవసరమేమో.
అదే, భవిష్యత్తును క్లెయిమ్ చేసుకోవడానికి ఖచ్చితమైన నిర్మాణం మరియు గతాన్ని గుర్తుంచుకోవడం రెండిటిపై ఈ గ్రంథభాగం ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తోంది? నిర్మాణం భవిష్యత్తుకు పునాది అయితే, బహుశా గత అనుభవాల పాఠాలు ఆ భవిష్యత్తును నిలబెట్టే గోడలేమో. దీని గురించి ఆలోచించాలి.
నిజమే, ఆలోచించాల్సిన విషయం.